అవునమ్మా, ఈ సమాధానము లేక, శాంతి లేక, నెమ్మది లేక అనేక మంది కూడా భూమి కిందికి వెళ్ళిపోతున్న వారు చాలా మంది ఉన్నారు ఈ భూలోకములో. ప్రియులారా, శాస్త్రవేత్తలట కనుగొన్నారట, ఇదిగో భూలోకములో ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఒక రోజున పుడుతున్నారు, ఎన్ని కోట్ల మంది ఒకే రోజున చచ్చిపోతున్నారు అని లెక్కలు వేస్తే, బాగా వినాలి, లెక్కలు వేస్తే క్షణమున
కూర్చొని దైవ వాక్యం వింటున్నటువంటి వారులరా, ఇక్కడ దేవుడు ప్రత్యేకించి నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారో తెలుసా? యోబు గారిని నిలవబెట్టుకొని, యోబు గారు పరిశుద్ధాత్మ ప్రేరేపుడై
ఈ మాటను పలుకుతున్నారు.
ఏమని పలుకుతున్నారంటే, ఆయనతో నీవు సహవాసము చేసిన ఎడలా, ఆయనతో నీవు స్నేహము చేసిన ఎడలా నీకు సమాధానము కలుగును.
ఏమి కలుగునట? గట్టిగా చెప్పండి, సమాధానము కలుగును. ఎంత చక్కని మాట ప్రియులారా,
ఎంత గొప్ప మాట. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో ఆయనతో మనము ఏమి చేయాలంటే సహవాసము చేయాలి,
స్నేహము చెయ్యాలి.
స్నేహము చేస్తే ఆయనకు మనకు ప్రతిగా ఏమిస్తారంటే సమాధానాన్ని ఇస్తారట. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక మేలు చేస్తారట.
ఎంత గొప్ప దేవుడు కదా. పిల్లలలో మనము చూస్తే ప్రియులారా, చంటి పిల్లలను మనము చూస్తే, అదిగో నువ్వు
ప్రజలారా, నీకు సమాధానము కావాలంటే, నీకు శాంతి కావాలంటే, నీకు నెమ్మది కావాలంటే, ఇదిగో నీవు ఏం చేయాలంటే నాతో స్నేహము చేయాలి,
దేవునితో స్నేహము చెయ్యాలి అని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన అనలేదు, నాకు వందల రూపాయలు ఇవ్వు, నేను నీకు సమాధానాన్ని ఇస్తాను.
నాకు వేల రూపాయలు ఇవ్వు, నీకు సమాధానాన్ని ఇస్తాను. నాకు లక్షలు ఇవ్వు, నీకు సమాధానాన్ని ఇస్తాను. నీ ఇంటిలో ఉన్న బంగారం ఇవ్వు, నాకు నేను సమాధానం ఇస్తాను.
నీ ఆస్తిపాస్తులు నాకు ఇవ్వు, నేను నీకు సమాధానాన్ని ఇస్తాను అని అనలేదే. ఏమంటున్నారు ఆయన? ఏమంటున్నారండి?
సహవాసము అనగా అనగా స్నేహము. దేవునితో ఏం చేయాలంటే స్నేహము చేయాలట, ఫ్రెండ్స్గా ఉండాలట, క్లోజ్ ఫ్రెండ్స్. కూర్చొని వాక్యం వింటున్నటువంటి వారులారా, నీకు సమాధానము కావాలంటే నీవు దేవునితో స్నేహము చెయ్యాలి మొదటిగా. రెండవదిగా ఎవరితో స్నేహము చెయ్యాలంటే పర్ణశాలతో స్నేహము చెయ్యాలి. పర్ణశాలతో స్నేహం చేయాలి. నీవు పర్ణశాలతో స్నేహము చేస్తే ఆటోమేటిక్గా దేవుడు నీతో స్నేహము చేయగలరు అంతే. అనేక మందిని మనము చూస్తే లోకముతో స్నేహము చేసేవారు కనబడతారు. లోకముతో స్నేహము చేసేవారు, త్రాగేవారితో స్నేహము చేసేవారు, తిరిగేవారితో స్నేహము చేసేవారు, వదిలే వారితో స్నేహము చేసేవారు, చెడ్డ మాటలు మాట్లాడే వారితో స్నేహం చేసేవారు, చెడ్డ తిరుగులు తిరిగే వారితో స్నేహం చేసేవారు. భూలోకములో ప్రియులారా అనేక రకాలుగా స్నేహాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నాతో స్నేహము చెయ్యి అని మాట్లాడుతున్నారు. నాతో స్నేహము చెయ్యి, నీవు ఎవరివైనా సరే నాతో స్నేహము చెయ్యి. స్నేహము చేస్తే ఇదిగో నేను నిన్నుకేమిస్తానంటే సమాధానాన్ని ఇస్తాను, శాంతినిస్తాను, నెమ్మది ఇస్తాను, అంతేకాదు అనేక మేళ్ళు చేస్తానంటున్నారు. అందుకనే ఒక భక్తుడు పాడారు. ఏమని పాడారో తెలుసా? సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే
సమాధానమే, సంతోషమే సమాధానమే,
సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు
కావలనా,
ఈ సంతోషము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము,
నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే
సమాధానమే
సంతోషమే సమాధానమే. చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన బోలో యేసు మహారాజుకు.
సంతోషం.
దేవునికి మహిమ కలుగునుగాక.